మరి ఈ పాట ఒకసారి సరదాగా విందాం.
నా ఊరు సొర్లగొంది. నేను పోతురాజు కొడుకుని, పిచ్చి మనవణ్ణి. దడదేర్చు కడదేర్చు దాత వైదిక మాకు భీతి లేకిటనో రామా. ఈత నేర్పిన వేర గురువు మా తల్లిదండ్రి లోకనం జయను రామా. తండ్రులెందరో గాని తల్లి ఒక్కతేను నా తప్పు కాయవై రామా. ఈ ముష్టి గర్భంలోన ముద్దవై కొన్నాళ్ళు ములిగినే ఉంటేనోయ్ రామా.
సెకండ్ అండి.
ఇటువరకు నా చిన్నతనంలో చిన్న పిల్లోడు నేను గౌరవం పాటలు పాడేవాళ్ళండి. నాకైతే నాకు అంత తెలియదు కానీ ఆ- ఆ పాట పాడాలనుకుంటున్నాను నేను. పాడుతున్నా, పాడేది నేను, వినేదే మీరు. ఒక్కొక్క అభ్యమ గింజ చేపనీలో విసుకలో పోయొద్దు, వేదన ఎద్దు పల్లాన పోయొద్దు, పాడిద్దినమ్మ చేసి బంగారు సింగారు బంగారు బాల గౌరి వచ్చి నీ గౌరమ్మ ఓలు ఓలంట తెచ్చుకో చెమ్ముతోటి. అమ్మ మనకేం తరిగే కాయలే కమ్మలే కవ్వాయి గుత్తులే తీతి గున్నై తీ భోజనాలో చెమ్మన్నాయుడా. చెమ్మన్న గుడికాడ గంట దీపాలో చెమ్మన్నాయుడా.
చాలా సెకలు ఉన్నారా నీలో.